పన్నెండు వేల మందిని తీసేయడం జరిగింది సో మీ అభిప్రాయం ఏంటి తీసేస్తారండి ప్రైవేట్ జాబులు కదా మన గవర్నమెంట్ జాబులు ఏం కాదు కాదు నీకు ఏమైనా బాండ్ రాసి ఇచ్చాడా ఒక యాభై ఏళ్ళు నేను జాబ్లో ఉంచుతానని ఒక ఇరవై సంవత్సరాలు నీ జాబ్ ఖచ్చితంగా ఉంటుందని నీకు ఏమైనా బాండ్ రాసి ఇచ్చాడా రాసియలేదు కదా ప్రతి తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పక్కనోడెవడో ఎవడో పక్కనోడెవడో వెళ్ళి అమెరికాలో చదివాడు లేదా ఆస్ట్రేలియాలో చదివాడు అనకాపాలెంలో చదివాడు మా పిల్లోడు చదవట్లేదు అని ఫీల్ అయిపోతారు కానీ ఒక్క తల్లిదండ్రులు కూడా నా కొడుక్కి ఈ వ్యవసాయం నేర్పిద్దాం ఈ పంట ఎలా పండియాలో చూపిద్దాం లేకపోతే ఈ చేను ఎట్లా కొయ్యాలో చూపిద్దాం దీనికి పెట్టుబడి ఎంత అవుతుంది నాన్న ఎంత కష్టపడుతున్నాడు ఇదే ఇదే కొడుకుని చదివించడానికి అదే నాన్న ఎన్ని కష్టాలు పడ్డాడు అనేది కొడుకులకు తెలిసేలా పెంచట్లే కొడుకు తండ్రులు తండ్రుల కష్టాన్ని వెనక లేవు కదా మరి ఈ సాఫ్ట్వేర్లన్నీ ఇవన్నీ ఈ మధ్య కాలంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి మహా అయితే నాకు తెలుసు ఇరవై సంవత్సరాలు అవుతుందా ఒక ఇరవై సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉన్నప్పుడు తెప్పించినట్టున్నాడు కంపెనీలు అంతకుముందు లేవు కదా అప్పటి నుంచి మన నాన్నలు మన అమ్మలు అందరూ వచ్చిన దాకా కష్టం చేసి ఆ వ్యవసాయం పండి పండిన వ్యవసాయంతో వచ్చి రెండు తప్పులు చేసుకుంటూ నా పిల్లలు నా కొడుకుని ప్రయోజకుని చేయాలి నా కొడుకు వాళ్ళకులాగా సాఫ్ట్వేర్ జాబ్ రావాలి ఇంకేదన్నా జాబ్ రావాలను ఉన్నత పైవిద్యలన్నీ చదివించాలని వాళ్ళు రక్తాన్ని దార మరీ కొడుకుని చదివించారు ఎందుకు చదివించారు మీరు సుఖంగా ఉండాలని వాళ్ళు కష్టపడినా సరే నా కొడుకు మేము పడ్డా కష్టాలు నా పిల్లలకు రాకూడదు నా కొడుకులకు రాకూడదు నా మనవాళ్ళకి రాకూడదు ఇంకా మాతోనే ఈ కష్టాలు అనేది అంతమైపోవాలి అని ఆలోచించాలి తప్ప ఇదే అంతమైపోతుంది ఓకే వాళ్ళు కష్టపడరు మరి వాళ్ళకి తిండి ఎవడెడతాడా వీళ్ళకి తినడానికి గింజలు ఎక్కడి నుంచి వస్తాయి ఒకటి పండిస్తేనే కదా వచ్చేది ఎల్లకాలం ఎవడ పండించేస్తే తినేస్తారు చదివేస్తే అందరూ చదివేస్తే పండించేవాడు కూడా ఉండాలి కదా సాఫ్ట్వేర్ సైడ్ కూడా సాఫ్ట్వేర్ సైడ్ పంపించడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు గొప్పలో మా అబ్బాయి సాఫ్ట్వేర్ అక్కడ ఇక్కడ అడుగుతున్నా పర్లేదు హైదరాబాద్ అమ్టాయింట్కి ఆ వచ్చే జీతం సరిపోక మళ్ళీ ఇందులో ఇంక అమ్మాయి ఉంటది దాని పార్క్ తీసుకురావాలి దాన్ని తీసుకెళ్ళాలి సినిమాకి షాపింగ్ మాల్కి తీసుకెళ్ళాలి తెలీదు తెలీదు కదా మరి వాళ్ళు భ్రమలో ఉంటున్నారు మా అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు అని ఇక్కడ అడుగు అడుగుతూనే తెలియదు వాళ్ళకి గొప్పల కోసం తెప్పలు పడ్డమంటారు దీన్నే జాబు ముఖ్యం కాదండి పంట ముఖ్యం నన్ను అడిగితే ఈ రోజుల్లో పంట లేకుండా అసలు ఏ రైతు ఏదైనా జొన్నేమైనా ఆవ గింజ అయినా మెంచు గింజతో సహా ఒక రైతు నాలుగు నెలలు ఒక్క మనం ఎంత ఫుడ్ వేస్ట్ చేస్తాము సాఫ్ట్వేర్ అనే చెప్తున్నా ఎవరైనా ప్లేట్ కొంటాం దాంట్లో సగం తింటాం సగం వదిలేసి అక్కడ పడేసి వచ్చేస్తాం ఒక్క మెతుకు ఒక మెతుకు మన నోట్లోకి తయారయ్యి రావడానికి నాలుగు నెలలు టైం పడుతుంది ఒక రైసు గింజేసిన దగ్గర నుంచి అదే గింజ మళ్ళీ గింజగా మన రూపం గింజ రూపంలో మన నోట్లోకి రావడానికి నాలుగు నెలలు రైతు కష్టపడాల్సి వస్తుంది ఆ రైతును ఎందుకు ప్రోత్సహించరు వీళ్ళందరూ తల్లిదండ్రులు ఇంత గుడ్డోళ్ళకలాగా అసలు పిల్లల గురించి ఎంతవరకు సాఫ్ట్వేర్లను వాళ్ళకి పట్టా పట్టా పెంచడం తప్పితే వెనకాల ఆశ్రయాన్ని చేసుకునేది ఏమీ లేదు అడుకు తిండం తప్పితే ఇప్పుడు అయిపోయిందా ఇప్పుడు పీకపాడేసాడు ఏం చేస్తారు ఇప్పుడు వాళ్ళు ఏ పని చేయలేదు కష్టపడడానికి తోటలోకి వెళ్తే ఎండక అమ్మో అని ఏసీలో ఉన్నప్పుడు చమట్లు పట్టే మమ్మీ డాడీ అంటే అప్పుడు మమ్మీ డాడీ ఏం చేస్తారు ఇసులు కూర్చుంటారా రెండు ఇసులు కాలు పట్టుకొని కదా అందుకే ఏం చేయాలి అన్ని పనులు నేర్చుకోవాలి ఎప్పుడు ఏ ఎండక గుడుగు పట్టాలి ఎవరిమైనా సరే చదువుకున్న వాళ్ళు అందరికీ చెప్తున్నా నేను తండ్రికి సాయం చేయండి తల్లికి సాయం చేయండి వ్యవసాయం పనుల్లో తోడు ఉండే నాన్న ఎలా పండిస్తున్నాడో ఏ గింజ ఎక్కడ చేస్తున్నాడు ఏ ముందు వేస్తే పంట అవుతుందో ఇంకా మీరు ఇంజనీర్లు కాబట్టి ఏం కనిపెట్టాలి నాన్నకి సులువుగా వ్యవసాయం మంది ఇచ్చే మార్గాన్ని కనిపెట్టాలి ముందు మనం వేయకుండా అదే వేసుకుని పోవాలి మిషన్లు ఇప్పుడు ద్రోణులు వచ్చినాయి మళ్ళీ దద్దములు ఉంటారు కాదందరో కనిపెట్టే వాళ్ళు కూడా ఉంటారు మన వాళ్ళు మతాలు చిచ్చులు పెట్టమంటే బాగా పెడతారు ఏమి కనిపెట్టి ఆడవలేరు కానీ ద్రోణులు ఉన్నాయి ముందు యాభై కేజీలు ముందుని జల్లుతుంది ఇవి ఉన్నాయి మామూలుగా స్పేర్లు ఉన్నాయి అవి కూడా వచ్చినాయి సోలార్ సిస్టమ్ వచ్చింది అన్నీ నాకే నేను చదువుకోలేదు కానీ అవన్నీ పేర్లు తెలవదు నాకు సిక్స్త్ క్లాస్ అనేది చదివింది కానీ అవన్నీ వచ్చినాయి ఇప్పుడు కొంచెం ఈజీగా రైతు పంట పండించగలుగుతున్నాడు అట్లాగే మీరు కూడా ఏదైనా కనిపెట్టి మీ నాన్నకి సాయంగా ఉండి వ్యవసాయ పనుల్లో మీరు తోడుకున్నారనుకోండి ప్రపంచానికి రైతే అండి రైతు మించిన రాజు అక్కడ ఉన్నాడు చూపిండి ఒకసారి ఏ పుస్తకాల్లో ఉన్నాడో ఏ గ్రంథాల్లో ఉన్నాడో ఏ దేవుడు వచ్చి మిమ్మల్ని రాజుని చేస్తాడో ఓ ఆ దేవుడు ఈ దేవుడు చించేసుకుంటున్నారు కదా ఒక్క దేవుడిని వచ్చి ఇప్పుడు మీ పదివేల ఉద్యోగాలు ఇమ్మని చూద్దాం దేవుడు అనేది ఒక నమ్మకం అంతే అమ్మాయిల తల్లిదండ్రులు కూడా లక్షల్లో శాలరీ అని లేకపోతే హైదరాబాద్ లో బంగ్లా అని విల్లా అని అమ్మాయిల శాలరీ కూడా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దానికి ఏం సమాధానం మీ అభిప్రాయం ఏంటంటే సాఫ్ట్వేర్ అయితేనే అబ్బాయి సాఫ్ట్వేర్ అయితేనే ఇస్తున్నారు అండి ఇప్పుడు ఇప్పుడు అడుక్కు తింటారు కదా కూతురు అల్లుడు కలిపి ఫుట్పాత్ మీకు వచ్చాను అడుగు తింటే సమ్మగా ఉంటుంది వాళ్ళకి అంతే కదా మరి సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉందనే కదా ఇచ్చారు పిల్లని ఇప్పుడు సడన్ గా బీకేసారు ఆడేం చేస్తాడు అప్పుడు ఆడేం చేస్తాడు ఇదేం చేస్తుంది కృష్ణగాంధ పార్క్ ముందు మగదని పట్ల అమ్ముకుంటుంది లేదంటే బఠానీలు అమ్ముకుంటుంది ఆడపిల్లలైనా మగపిల్లలైనా కష్టపడిన నేర్చుకోవాలి ఈజీ మనీ కోసం అడ్డదారులు దొంగదారులు దొక్కకుండా తల్లిదండ్రులకు సాయం చేసుకుంటూ చెప్పిన మాట వినుకుంటూ ఇద్దరూ కూడా సపోర్టివ్గా ఉంటూ భార్య భర్త అయినా తల్లి బిడ్డ అయినా సరే ఎవరైనా సరే ముందు రైతుని తర్వాత మన అధికారులని తర్వాత మన కోసం మన బోర్డర్లో మన కోసం ప్రాణాలు ఎన్నో లక్షల మంది కోల్పోయారు ప్రాణాలను విడిచిపెట్టి ఎందుకు వెళ్తున్నారండి వాళ్ళు సిగ్గు లేక వెళ్తున్నారా కనీపాట ఏం లేకపోతే తల్లిదండ్రులు పంపిస్తున్నారా ఎంతమంది ప్రాణాలు కోల్పోతే మనం ఏదో ఇక్కడ బతుకుందాం అనేది ఎవడన్నా గమనిస్తున్నాడు అసలు ఎవరికన్నా ఇంగిత జ్ఞానం ఉందా సాఫ్ట్వేర్ ఉద్యోగం గడు గుడ్ ఉద్యోగం ఇప్పుడు ఉద్యోగాలు పోయింది పని చేయాలి అంటే ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచి కూడా నాన్న పనిలో సాయం చేశారు అనుకోండి ఆ సాయమే ఇవాళ మనకు ఉద్యోగం పోయింది ఆ నాకేంట్రవై నేను రాజుని రైతే రాజు పండించుకోవచ్చు నువ్వు పది ఎకరాలు తీసుకుని పొలం నువ్వు పండించుకుంటావు నీకు నువ్వే అండి ఎవడు అనేది ఎవడనైనా తిడతాడు రైతుని తిట్టమని ఆడని తిడతాడేమో కాళ్ళు తీరిసేస్తాం మళ్ళా రైతుని తినే రైతుని తిట్టే దమ్ముంది ఎవడకన్నా లేదు అంటే ఎవరు గ్రేట్ ఎవరు ఇప్పుడు గ్రేట్ ఎవరు కదా మరి అందుకనే ఏం చేయాలి అందరం కూడా వ్యవసాయ పనుల్లో మాత్రం సహకరించాలి ఇంకోటండి హైదరాబాద్ లో ఈవెన్ రెంట్లు కూడా సాఫ్ట్వేర్ అంటేనే ఇస్తున్నారు మనలాంటి సామాన్యులకు కూడా ఇవ్వడం చాలా తక్కువ ఒక పది తిరిగితే ఎవరో ఒకరు తప్ప సాఫ్ట్వేర్ ఉంది సాఫ్ట్వేర్ నమ్ముకొని బ్యాంకుల్లో రెండు మూడు కోట్లు అప్పు తెచ్చి కట్టేసేవండి మరి ఇల్లు మిమ్మల్ని నమ్ముకొని మరి మీరు రెంట్లు ఇస్తారని మరి లేకపోతే మాకు ఎన్ని డబ్బులు మరి బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకున్నది ఎందుకు మేము రెంట్లు మీద ఆడతామని లోన్ తెచ్చుకున్నాం మా ల్యాండ్ మీద కదా మరి మీరు మీ ఉద్యోగాల బద మాకు కూడా ఇది కదండి ఇప్పుడు తగ్గిస్తామండి రూమ్ rent లో ఓవరాల్ ఏం చెప్తారు మేడం ఫైనల్ గా ఓవరాల్ గా రైతు గురించి ఏ చెప్తారు సాఫ్ట్‌వేర్ చదువుకునే కుర్రోళ్ళు అందరూ కూడా నాకు నాకు ఉన్నారు పిల్లలు రైతులకు పిల్లలు కూడా ఇవ్వట్లేదు అవును ఇది మెయిన్ ఇష్యూ రైతులకు అసలు పిల్లని ఇవ్వడం లేదు ఒక అబ్బాయి వ్యవసాయం చేస్తుండు అంటే 1% వాల్యూ కూడా ఇవ్వడం లేదు అందుకే ఏమంటున్నా నేను రెండు చేయాలంటన్నా నేను మీకు ఇది అవసరమే అది అవసరం ఇప్పుడు ఇది పోయింది సాఫ్ట్వేర్ మొగుడు ఎక్కడ పోయాడు ఇప్పుడు రైతు అయ్యాడు కదా ఈ రైతు పని మనం చెయ్యాలంటే మనకు టాలెంట్ ఉండాలి ముందే నేర్చుకుని ఉండాలి ఏ పని అయినా సరే అది నేర్చుకుని నువ్వు ఈ జాబ్ చేసుకున్నావు అనుకో ఇప్పుడు ఇది పోయింది కాబట్టి నీకు ఇది ఆధారం అయింది అవునా నీకు కష్టం అనిపించదు ఏ పని అయినా సరే మీ నాన్న కంటే ఫాస్ట్గా నువ్వు చేయగలుగుతావు నువ్వు రోజు ఏసీద కూర్చొని ఏడాదికి ఒక నోటి తోటలోకి వెళ్తావు నువ్వు ఐదు నిమిషాలు ఇంట్లో ఉండగలవా లేనిపోయిన జబ్బులన్నీ నీకే కింద పొట్ట పైన పట్ట మిగిలేదు అదే సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళకి ఇటు అమ్మా నాన్నకి సాయం చేయలేరు అటు పెళ్ళానికి రారు ఇటు చూస్తే పిల్లని ముప్పై ఏళ్ళకి మొత్తం పోతున్నాయి ఇప్పుడు జాబు నమ్మి పెళ్లి చేసుకున్న అమ్మాయి అబ్బాయి జాబ్ ఏంటి పరిస్థితి వచ్చిన వాళ్ళ కష్టపడి పైకి కూతురు అనుకోండి ఫస్ట్ నుంచి వ్యవసాయం చేసే వాళ్ళ కూతురు అనుకోండి కంపల్సరీగా ఆలోచిస్తుంది మా ఆయన జాబ్ పోయిన ఆవిడే సదు ఎట్లా అంటే అండి మీరు బాధపడకండి మనకేం పర్లేదు మన ఊర్లో మనకి ఐదు ఎకరాల పొలం ఉంది ఆ పొలాన్ని మీ నాన్నగారితో పాటు మనం కూడా చేసుకుందాం మనం ఏమీ లేని వాళ్ళం కాదండి మన పంటను మనమే పండించుకుందాం తప్పే అంటది కష్టపడి రైతుకు కుటుంబం నుంచి వచ్చిన కూతురు అయితే జలసాలకి వచ్చి సంపాదించిన వాళ్ళకి కూతురు అయితే దెబ్బారా నువ్వుగా ఆదేం కావడం దొబ్బేది అంతే కదా అడ్డదారులు వచ్చిన దానికి విలువ తెలుసు రూపాయి విలువ కష్టం విలువ తెలిసిన వాళ్ళకి తెలుసు అది అడ్డదారులో సంపాదించిన వాళ్ళకి విలువ తెలియదు కదా అందుకని నేను ఏం చెప్తున్నానంటే మీ అందరికీ కూడా చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు పోయిన వాళ్ళకి కూడా మీకు తెలివితేటలు ఉన్నాయి మీకు జ్ఞానం ఉంది ఆ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలి మన దేశాన్ని ఎలా అభివృద్ధిలోకి తీసుకురావాలి రాజకీయ నాయకుల వల్ల ఘాటలేదు ఏం చేస్తున్నారు అని కొట్లాట్లు పెడుతున్నారు మత కలహాలు లేకపోతేనేమో అవినీతి ఇంకోటి ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ వదిలిస్తుందామని ఇంకే పార్టీలు అనుకుంటే ఇందుకు ఆలసం కాకడం మన మన నాన్న ఉన్నాడు హీరో ఆ హీరో ఈ హీరో అనుకుంటా కాదు మన నానే మన హీరో తర్వాతే దేవుడు నాన్న తర్వాతనే నాన్నకి సహాయం చేయండి మంచిగా చదువుకున్నారు మీకు జ్ఞానం ఉంది సంస్కారం చదువుకోవడం ఉద్యోగం కోసం కాదు మా ఎవరైనా చదువుకోవాలి చదువుకుంటే నువ్వు ఏ ఊరు వెళ్ళినా అక్కడ నీకు మన భాష ఉండదు అక్కడ నువ్వు ఇంగ్లీష్ మాట్లాడగలుగుతావు హిందీ మాట్లాడగలుగుతావు ఈజీగా నువ్వు ఏ దేశమైనా తిరిగి రాగలుగుతావు అవునా అదే చదువు లేకపోతే నీ వల్ల కాదు నేను ఎవడదు అక్కడక్కడ అందుకనే చదువు సంస్కారాన్ని నేర్పిస్తుంది కానీ చదువుకున్న వాళ్ళందరూ కుసంస్కారాలు అయ్యారు ఇప్పుడు చదువుకున్నారనే మాటే కానీ చదువుకున్నవాడికి లేని అలవాటు లేదు ఒక